Hi everyone, ఈరోజు మేము పుష్ప టూ మూవీ కోసం Albion Cinemasకి అయితే వచ్చేసాం. మేము అలా థియేటర్కి వచ్చి కార్ పార్క్ చేసి కారు దిగామో లేదో, నేను కూడా ఉన్నా అంటూ స్నో కూడా స్టార్ట్ అయిందనమాట. అసలు ఎంత కూలింగ్ ఉందంటే మాటల్లో చెప్పలేను. ఇక మేముండే ప్లేస్ నుంచి Albion Cinemas అయితే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. అరౌండ్ థర్టీ మినిట్స్ టైం అయితే పడుతుంది మీ జర్నీ మాకు మొత్తం. ఆ, మాకు నైట్ లెవెన్కి షో. Albion Cinemas అంటే ఒక ఫేమస్ మూవీ థియేటర్ అనమాట. టొరంటోకి చాలా క్లోజ్గా ఉంటుంది. ఇక్కడ మోస్ట్లీ ఇండియన్ మూవీస్, ఎస్పెషల్లీ మన Telugu movies, Tamil movies and Hindi films అయితే చూడొచ్చు. ఇక్కడ సౌత్ ఇండియన్ సినిమాకి ఒక స్పెషల్ ప్లేస్ అబ్బా ఇది. ఆ, తెలుగు ఫ్యాన్స్కి అయితే పర్టికులర్లీ పాపులర్ అనే చెప్పాలి ఈ థియేటర్. ఈ థియేటర్లో సీట్స్ అన్నీ కంఫర్టబుల్గా అండ్ స్క్రీన్స్ క్లియర్గా అండ్ ప్రాపర్ సౌండ్ సిస్టమ్తో చాలా బాగుంది. ఇక మన అల్లు అర్జున్ గారి మూవీకి వచ్చేస్తే పుష్ప టూ మాత్రం అసలు స్టోరీ, యాక్షన్, బీజిఎం అన్నీ పీక్స్లో ఉన్నాయి. అల్లు అర్జున్ గారి యాక్షన్ అయితే అసలు మాటల్లో చెప్పలేను. ఆయన యాక్టింగ్ చేయలేదబ్బా, జీవించేశారు అంతే. ఫుల్ తెలుగు మాస్ ఫీవర్, మన దేశీ ఎనర్జీ కెనడాలో కూడా రూలింగ్ చేస్తుంటే చూసి, ప్లస్ మన అల్లు అర్జున్ గారి తగ్గేదేలే అనే ఒక్కొక్క డైలాగ్కి నేను ఫుల్ ఫిదా అయిపోయాను అనమాట. ఏది ఏమైనా కెనడాలో నా ఫస్ట్ మూవీ నా ఫేవరెట్ స్టార్ది అవ్వడం నిజంగా ఒక అన్ఫర్గటబుల్ మెమరీని అయితే ఇచ్చింది నాకు. ఈ క్రెడిట్ మొత్తం మా హస్బెండ్దే. So thank you Venky, thank you so much for taking me to watch this movie. Pushpa two experience was next level. I'm so glad we enjoy together. So guys, మూవీని మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వద్దు. మీరు కూడా వెంటనే ఈ మూవీ చూసి మీకు నచ్చిన డైలాగ్ని కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye bye.